హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో కొన్ని స్పెషల్స్ చేశానండి నేను. అవన్నీ చూపించాను కానీ ఓన్లీ వంకాయ టమాటా చూపించబోతున్నాను. నాటు టమాటా, నాటు వంకాయలు ఎప్పుడు దొరకవండి. అవి ఎప్పుడో ఒకసారి మార్కెట్లోకి అందుబాటులోకి వస్తాయి. అవిటితో టమాటా వంకాయ చేసుకుంటే మస్తు ఉంటుందండి. ఒకసారి నేను నా స్టైల్లో చేసి చూపిస్తా చూడండి. ఈ నాటు వంకాయలతో చేయాలనిపించింది నాకు, చాలా బాగుంటాయండి. సో ముందుగా వంకాయలను కట్ చేసుకోవాలంటే ఒక టిప్ అండి, అవి చేదెక్కకుండా వాటర్లో సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎంత బాగున్నాయండి లేతగా వంకాయలు, చాలా బాగున్నాయండి. దీనికి తోడుగా టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతికూర, అల్లం, పసుపు, ఉప్పు, ధనియా పౌడరు, కారం ఇవన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ ఎంత కావాలో కొలతలు తీసుకొని పెట్టుకున్నాను నేను. చేయండి, చాలా బాగుంటుంది కర్రీ, మస్తు అంటే మస్తు ఉంటుంది. సో నేను ఎట్లా చేసినా ఒకసారి మీరు చూడండి. స్టవ్ మీద పెట్టుకొని ఒక గిన్నెను ఆయిల్ వేసుకుందాం, చాలా బాగుంటుందండి. ఇప్పుడు వాతావరణం చాలా అంత చల్లగా ఉంటుందండి, కూల్ వెదరు. అందరూ బయటకు వెళ్ళేటప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్వెటర్స్ వేసుకొని కొంచెం ప్రొటెక్షన్స్తో వెళ్ళండి మంచిగా. తలకి మఫ్లర్ కట్టుకోవడం అట్లా జాగ్రత్తగా ఉండండి, క్లైమేట్ బాగాలేదు. సో ఇప్పుడు నూనె వేడైనాక కొంచెం పోపు దినుసులను పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న, అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ మంచిగా గోలాలి నూనెలో. ఇవి ఎంత మంచిగా గోలితే అంత మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. సో ఇదండి, చల్లగా ఉంది వాతావరణం ఈ 4-5 డేస్ నుంచి అయితే చలి చలిగా. జాగ్రత్తగా ఉండండి అందరూ. ఫీవర్లు వస్తున్నాయి, కోల్డ్ కాఫ్ వస్తుంది ఇప్పుడు అందరికీ. సో నేనైతే ఇప్పుడు నెక్స్ట్ మెంతి ఆకు వేసుకున్నా. ఆ మెంతి ఆకు కూడా మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయ్యి అంతా కలిసిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును అల్లం వేసుకుందాం. పసుపు, అల్లం, అల్లం అనేది మొత్తం పసుపు అనేది మొత్తం దీనికి ముక్కలకు పట్టుకునేలాగా మంచిగా కలపండి. ఈ నాటు టమాటా కానీ నాటు వంకాయ కానీ చాలా బాగుంటుందండి టేస్టు. అందరి కర్రీ చేసే ఉంటారు, తెలిసే ఉంటుంది. కాకపోతే నేను కూడా చేసింది కూడా ఒకసారి చూపించాలనిపించింది, మీకు షేర్ చేయాలనిపించింది, చేశాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఓన్లీ వెజ్ అండి ఇవాళ థర్స్డే మాకు. సో మొత్తం వెజ్ ఐటమ్సే చేసిన ఇలా వెజ్ వెరైటీస్ అన్నీ. సో నెక్స్ట్ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి, వావ్ మస్తు ఉన్నాయండి వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా. నిన్ననే మార్కెట్లోకి వెళ్ళి తెచ్చినాము. సో తెచ్చినాక నెక్స్ట్ డేనే వండితే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే కూడా కొంచెం టేస్ట్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, మంచిగా కొంచెం పోపుకు అదంతా కలవాలి, మంచిగా కలిసేటట్టు ఇప్పుడు కలుపుకుందాం ముద్దుగా. మస్తు అంటే మస్తు ఉంటుంది. వంకాయ టమాటా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. మసాలా వంకాయ కానీ వంకాయ టమాటా కానీ ఇష్టపడని వాళ్ళే ఉండరు కదండి. చూడండి చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. వంట రాని వాళ్ళైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఈజీగా చేసుకునే కర్రీ ఇది. సింపుల్, ఏదైనా మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చండి, కర్రీస్ అయినా ఏదైనా. సో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొని చూసుకుంటే చూడు పొగలు వెళ్తున్నాయి. మొత్తము ఆవిర్లతోనే ఉడికించినామండి వంకాయని. మంచిగా మూత మీద వాటర్ వేసుకొని పెట్టుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దీని పరిస్థితి ఇట్లా ఉంది. 50% ఉడికింది వంకాయ, మొత్తం నూనెలనే ఉడికింది. మూత ఆవిరి మీద మూత మీద వాటర్ వేసి ఆవిర్లకి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కారం, ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక 2 టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాం. నేను అరకిలో టమాటా తీసుకున్నా, అరకిలో వంకాయ తీసుకున్నా అండి. సో పెద్ద ఫ్యామిలీ కదా, ఇక అందరికి సరిపోవాలి కదండి, అందుకే ఎక్కువ క్వాంటిటీ వండుతున్నా. సో ఒకసారి మంచిగా కలుపుకుందాం. వంకాయ ముక్కలకు మొత్తం ఉప్పు కారం మంచిగా కలవాలి. మంచిగా కలిసిన తర్వాత కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. మూత వాటర్ పోసుకున్న మూత ఉన్నది కదా, ఆ మూత పెట్టుకొని ఇప్పుడు మంచిగా వేడికి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ వేడికి 5 మినిట్స్ తర్వాత తీస్తే వావ్, సపరేట్ అయిపోయింది చూడండి ఆయిల్. ఇప్పుడు ఉడికినట్టే మొత్తం వంకాయలు కొంచెం. ఇప్పుడు టమాటా చూడబ్బా ఎంత రెడ్ రెడ్గా మంచిగా ఉందండి, చూస్తేనే ఎంత మంచిగా అనిపిస్తుంది. అందులో వేసుకొని కలుపుకుందాం ఇక. వంకాయ ముక్కలు ఈ టమాటా ముక్కలు అనేది మొత్తం కలవాలి. టమాటాల లోపల నుంచి వచ్చే గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీతోనే కర్రీ అవుతుందండి.
మంచిగా. ఇది జస్ట్ టమాటాకు వచ్చే దాంతోనే మంచిగా మీకు మూత పెట్టుకొని మళ్ళీ గ్రేవీ.
చూడండి ఎట్లయితుందో. నెక్స్ట్ మళ్ళీ ఒక మూత పెట్టుకున్నాను నేను, మళ్ళీ ఒకసారి ఇది అయిపోతుందండి. కర్రీ ఒక 5 మినిట్స్ కొంచెం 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 బయటకు వస్తుంది ఇప్పుడిప్పుడే టమాటా నుంచి గ్రేవీ అనేది. పొగలు చూడండి ఎట్లా వస్తున్నాయో, మస్తు వస్తుంది కదా వేడిగా. సో ఇప్పుడు అదే ఒక 50% ఉడికింది టమాటా. మళ్ళీ ఒక్కసారి పెట్టుకుందాం, మళ్ళీ ఒక్క 5 మినిట్స్ అంటే 5 మినిట్స్. 5 మినిట్స్ అయిందనుకో కంప్లీట్గా ఉడికిపోతుంది కర్రీ. టోటల్గా 20 నిమిషాలే అండి కర్రీ అవ్వడానికి. ఈ టమాటాలు ఉడికిపోయిందంటే కర్రీ అయినట్టే. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక 5 అంటే 5 నిమిషాలకు తీసిన ఎంత బాగుందండి టమాటా గ్రేవీ, ఎంత సపరేట్ అయిపోయింది, మొత్తం బయటకు వచ్చేసింది. అందులో వంకాయ ముక్కలు కలర్ఫుల్గా ఎంత బాగుందండి, రెడ్ రెడ్ టమాటా చాలా బాగుంది కదండి, మస్తుంది. మాకైతే స్మెల్ ఇట్లా పొగలతోని స్మెల్ అనేది ఇట్లా వస్తుందండి బయటికి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. లాస్ట్గా కొత్తిమీర వేసినామంటే ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే కర్రీ అయిపోయింది. ఇంకొకసారి మంచిగా కొత్తిమీర ధనియాల పొడి కొంచెం ఆ ముక్కలకు కర్రీకి మంచిగా గ్రేవీకి అంతా పట్టుకునేలాగా ఒక్కసారి కలుపుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని మూత పెడదాం. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అట్లా లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించిన. వావ్, ఎంత బాగుందండి టమాటా కర్రీ, వంకాయ కర్రీ, టమాటా కర్రీ కాంబినేషన్లో. రండి ఇంకా స్పెషల్స్ చూపిస్తాను నీకు.
ఇప్పుడైతే టైం అయింది, లంచ్ టైం అయింది. చూపిస్తుంది వెరైటీస్ ఏమేమి చేసిండు. ఇవన్నీ వంకాయ, నువ్వుల చింతపండు పచ్చడ, అన్నము, చారు, వేడివేడిగా చారు. చాలా బాగున్నాయండి వెరైటీస్. మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటాయండి. పకోడీ లాస్ట్లో, పచ్చళ్ళు, టమాటో పచ్చడి ఉడకబెట్టి చేసిన టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి. అందులో ఇవన్నీ వేసుకొని తినాలి, మస్తు మస్తు ఉంటుంది. రండి అందరికి లంచ్ సర్వ్ చేద్దాం. రా నిహారిక, పెడతా ఇంకా తిందురు. ఇప్పుడైతే అన్నం వేస్తున్నా అందరికి ఒక్కొక్కరికి. అన్నం తినండి మంచిగా పిల్లలు. టొమాటో వంకాయ, సొరకాయ పప్పు, చింతపండు నువ్వుల పచ్చడి మస్తు ఉంటుందండి. అది నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీకు చూపిస్తా వీడియో, చాలా బాగా వస్తుంది. ఒక మిర్చి, కొద్దిగా పకోడీ, అది కలుపుకొని చారు వాళ్ళే పోసుకుంటారు పిల్లలు. చూడండి ఎంత బాగుంది. అందరికి చేసిస్తున్నా అండి. ఇప్పుడైతే అందరు తింటున్నారు. అందరు ఎవరు వాళ్ళ ప్లేట్లు చూపిస్తాను నీకు. వాళ్ళందరూ రెడీ అవ్వలేదని చూపించకన్నారు. సో చూడండి ఎంత బాగుంది. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళన్నీ సర్వ్ చేసుకొని, ముందు పిల్లల బ్యాచ్ అండి, తర్వాత పెద్దల బ్యాచ్. అందరూ ఒకేసారి తినము, పిల్లలకు పెట్టిన తర్వాత మేము తింటాము. కొందరు పిల్లలు కింద కూర్చొని తింటున్నారు, చూపిస్తా పదండి. ఋషికేష్ అండి, ఋషికేష్ హాయ్ ఋషికేష్, సిగ్గుపడుతుండు వాడు. హాయ్ నిహారిక, బాగుందా లంచ్? తినండి మంచిగా తినండి. మిర్చి పకోడీ వేసుకొని చారు చాలా బాగుందండి. ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు ఫుడ్ను. నిహారిక అయితే చారు కావాలని అడిగింది, చారు వేసిన. సో మా వీడియోలు మా లంచ్ నచ్చిందని అనుకుంటున్నా. సో మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.